Hi friends, welcome to Vennela sweet home. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ ఒక సూపర్ టేస్టీగా కమ్మ కమ్మగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి అద్భుతమైన టేస్ట్తో ఇవాళ vadiyalu ప్రిపేర్ చేద్దామండి. ఈ vadiyalu ప్రిపేర్ చేయడానికి బియ్యం కానివ్వండి, బియ్య పిండి కానివ్వండి, సగ్గు బియ్యం కానివ్వండి, రవ్వ కూడా అవసరం లేదండి. ఇంట్లో ఉండే చాలా తక్కువ ఐటమ్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ vadiyalu. అలాగే 2 సంవత్సరాలు నిల్వ ఉంచుకోవచ్చండి vadiyalu. మనకి ఎండతో కూడా పని లేదండి. ఎండ లేని వాళ్ళు ఇంట్లో కూడా చేసుకోవచ్చు vadiyalu, అంత చక్కగా వస్తాయండి. టేస్ట్ అయితే మట్టుకు అద్భుతంగా ఉంటాయండి. అలాగే నేను చెప్పే కొన్ని చిట్కాలు ఫాలో అవ్వాలండి మీరు, కాబట్టి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి. అలాగే మన సెకండ్ ఛానల్ వెనీలా కిచెన్ లింక్ కూడా ఇస్తానండి, ఆ ఛానల్ కూడా చూడండి. అందులో కూడా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, అలాగే vadiyalu కూడా ఉన్నాయండి. అవి కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. మీరు కప్పు కానీ గ్లాస్ కానీ ఏదన్నా సరే కొలత అనేది తీసుకోవాల్సి వస్తుందండి. నేనైతే కప్పుతో తీసుకున్నాను. మీరు కిలో కూడా సరే అండి, మీరు ఏదైనా గిన్నెతోనో దేనితోనో కొలుచుకొని తీసుకోండి. ఎందుకంటే వాటర్ అనేది మనం కొలుచుకొని తీసుకుంటున్నాం కాబట్టి మీరు ఏదన్నా కొలత ప్రకారం మీరు తీసుకోవాల్సి వస్తుంది. ఇలా అటుకులు తీసుకోవాలండి ఒక కప్పు. ఇది ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులో వాటర్ పోసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 2 సార్లు కడిగితే చాలండి. మట్టి అంతా ఉంటుంది కాబట్టి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి నీళ్ళు వంపుకొని. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. మనము ఒక కప్పుతో తీసుకున్నాం కదా అటుకులు, ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. మీకు టైం లేకపోతే ఒక 10 నిమిషాలన్నా నానబెట్టి ఉంచుకోండి, ఎందుకంటే అటుకులు కాబట్టి త్వరగానే నానిపోతాయండి. అలాగే అటుకులు మీరు కప్పు ఫుల్గా తీసుకోవాలి. చూడండి, నేను 15 నిమిషాలు ఉంచానండి, బాగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం ఒక కప్పు వాటర్ తీసుకొని నానబెట్టాం కదండి, ఆ కప్పుతోనే మరొక కప్పు మిక్సీ జార్లో వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. నైస్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలండి. మీరు కావాలంటే కాస్త రవ్వలా కూడా మిక్సీ పట్టుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా మిక్సీ పట్టుకోవచ్చు అండి. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మనము ఒక కప్పు నానబెట్టాం కదండి అటుకులతో వాటర్ వేసి, అలాగే ఒక కప్పు మిక్సీ పట్టుకున్నాం కదా వాటర్ వేసి. అలాగే ఇప్పుడు 3 కప్పులు తీసుకోవాలండి. ఈ కప్పుతో ఒక కప్పు అటుకులకి 5 కప్పులు వాటర్ అండి. ఒక కప్పు అటుకులకి 5 కప్పులు వాటర్ తీసుకోవాలి. ఇదే అండి కొలత. మీరు కిలోకైనా కూడా సరే ఏ కప్పుతో అయితే మీరు అటుకులు కొలుచుకుంటారో ఆ కప్పుతోనే 5 కప్పులు తీసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని ఒక కాల్ టీ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకోవాలండి. ఇది మనము కలుపుకోవాలంతా. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలండి. ఆరిపోయిన తర్వాత vadiyalu ఉప్పు అనేది ఎక్కువ ఉంటుందండి, కాబట్టి కాస్త తక్కువగానే వేసుకోండి, మర్చిపోకుండా. ఎక్కువ వేసేసారనుకోండి ఆరిన తర్వాత ఉప్పు ఎక్కువ అయిపోతుందండి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఉప్పు అనేది వేసుకోండి చూసుకొని. ఇప్పుడు దీనిలో కారం యాడ్ చేసుకోవాలి. ఇలా నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీరు పచ్చిమిరపకాయల బదులు ఎండుమిరపకాయలు కూడా తీసుకోవచ్చు. ఇది కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం గంజి కాచుకుందామండి. ఇది స్టవ్ పైన పెట్టుకొని గిన్నె హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది కాబట్టి. ఇలా కలుపుతూ ఉన్నారంటే ఒక 10 నిమిషాల మనకు గంజి అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు క్యారెట్ తీసుకోవాలి. మీరు గంజి ఎంత కాచుకుంటారో దాన్ని బట్టి క్యారెట్ ఎక్కువ తక్కువనే తీసుకోవాలి. నేను ఒకటి తీసుకున్నానండి. పైన తొక్కంతా తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా కొబ్బరి తురుముతో తురుముకోవాలి. మనం క్యారెట్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే vadiyalu కూడా మంచి కలర్ఫుల్గా ఉంటాయి. ఇలా తురుముంచుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది గంజి అంతా. ఇప్పుడు సిమ్లో ఉంచుకోవాలండి. గంజి బాగా దగ్గరకు వచ్చిన తర్వాత మీరు సిమ్లో ఉంచుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసేసుకొని తురుముకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇది సిమ్లో పెట్టుకొని 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు గంజి కాచే గిన్నె కాస్త ఘనంగా ఉండే గిన్నె తీసుకోండి, అప్పుడు అడుగు పట్టకుండా ఉంటుందండి. అడుగు పట్టిందనుకోండి గంజి అనేది స్మెల్ వచ్చేస్తుందండి, vadiyalu కూడా టేస్ట్ మారిపోతుంది. కాబట్టి కాస్త ఘనంగా ఉండే గిన్నె తీసుకోండి. స్టవ్ ఆపేసుకొని చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది గంజి అంతా. బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడికితేనే గంజి అనేది vadiyalu చక్కగా వస్తాయండి. గంజి సరిగా ఉడకపోయినా కూడా సరిగా రావండి vadiyalu, కాబట్టి బాగా ఉడికించుకోవాలి. నేను ఇలా కవర్ పైన వేస్తున్నానండి. వేరే వాళ్ళు కూడా కామెంట్ పెట్టారండి, మీరు కవర్ ఎక్కడ కొన్నారని చెప్పేసి. నేను కవర్ ఏం కొనట్లేదండి. ఇంట్లో శారీస్కి వస్తుంది కదండి కవరు, అది సైడ్లో కట్ చేసేసుకొని ఓపెన్ చేస్తామంటే పొడవుగా వస్తుందండి. అలాగే నేను 3-4 కవర్లు వేసుకొని నేను vadiyalu పెడుతున్నాను. ఇలా చిన్న గెరెట్ తీసుకొని vadiyalu పెట్టుకోవాలి. మనం గంజి కాచిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మనము vadiyalu పెట్టుకోవాలి. జస్ట్ 10 నిమిషాలు ఉంటే చాలండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదండి. కాస్త గోరువెచ్చగా వేడిగా ఉండేటప్పుడు మనం vadiyalu వేసేసుకోవాలండి. మనము vadiyalu అనేది త్వరగానే వేసేసుకోవాలండి, ఎక్కువ టైం పెట్టకూడదండి గంజి కాచిన తర్వాత. ఎందుకంటే ఎక్కువసేపు పెట్టామనుకోండి, చల్లగా అయిన తర్వాత వేసారనుకోండి అది కాసేపటికంతా వాటర్ లాగా అయిపోతుందండి. కాబట్టి మీరు ఒక 10 నిమిషాల తర్వాత కాస్త వేడిగా ఉండేటప్పుడే మీరు vadiyalu పెట్టుకోవాలండి. అప్పుడు vadiyalu అనేవి చక్కగా వస్తాయండి. కాస్త బాగా చల్లగా అయిపోయింది అనుకోండి, ఆ చల్లదనానికి వాటర్ లాగా అయిపోతుందండి గంజి అంతా. అప్పుడు మీరు vadiyalu పెట్టినా కూడా vadiyalu అసలు బాగా రావు. కాబట్టి మీరు వేడి పైనే vadiyalu అనేది పెట్టేసుకోండి.
అలాగే మీరు మిద్దె పైన వడియాలు పెట్టుకోవాలండి, ఎండలో కూడా ఈ వడియాలు పెట్టుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదండి. ఎండ లేని వాళ్ళు ఇలా నీడలో కూడా పెట్టుకోవచ్చండి. ఇంట్లో కూడా వడియాలు పెట్టుకోవచ్చు, ఇంట్లో అన్నా పెట్టుకోవచ్చు. మీకు ఎండ ఉంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చండి ఈ వడియాలు, ఏం ప్రాబ్లం లేదండి. నేనైతే ఇంట్లోనే పెట్టేశానండి వడియాలు. చూడండి, నేను ఇంట్లోనే పెట్టాను. కాస్త ఫ్యాన్ గాలి ఉంటే చాలండి, బాగా చక్కగానే ఇంట్లో కూడా ఆరిపోతాయి. ఇంకెట్లా మనకు ముందు ముందు కూడా ఎండ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక్కరోజుకే కూడా చక్కగా ఆరిపోతాయండి. నేను చూడండి ఒక్కరోజు ఆరబెట్టాను, చక్కగా ఎండిపోయేసాయి. నేను మార్నింగ్ పూట వేసానండి వడియాలు. మరుసటి రోజు పొద్దున్న కల్లా చూడండి ఎంత చక్కగా ఆరిపోయేసాయో. చూడండి ఇంత పల్చగా వస్తాయండి. కాబట్టి మీరు మందంగా వడియాలు పెట్టుకోవాలండి, అటుకులు వడియాలు. ఇప్పుడు వీటిని ప్లేట్లో వేసుకొని వీటిని మీరు ఎండలో కూడా పెట్టుకోవచ్చండి మరొక రోజు కూడా, లేకపోతే ఇంట్లో కూడా పెట్టుకున్నారని కూడా చక్కగా ఆరిపోతాయి. మీకు ఎండ ఫెసిలిటీ ఉంటే ఒక రోజు ఇంట్లో ఆరబెట్టుకొని ఇంకొక రోజు ఆరిన తర్వాత మీరు ఎండలో కూడా ఒక 2-3 గంటలు పెట్టారంటే కూడా చక్కగా గలగల ఆరిపోతాయండి. నేనైతే ఇంట్లోనే ఆరబెడుతున్నానండి వీటిని. చూడండి బాగా చక్కగా ఆరిపోయేసాయి. ఇలా తుంచామంటే బాగా పొడి పొడిగా రావాలండి. ఇలా ఎండ పెట్టుకోవాలి మీరు. మీకు ఎండ అనేది అస్సలు లేకపోతే కూడా మీరు ఏం చేస్తారంటే ఏదైనా కడాయి ఉంటుంది కదండి, స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకొని స్టవ్ ఆపేసేయండి. కడాయి అనేది వేడిగా ఉంటుంది కాబట్టి అందులో పోసేసారంటే కూడా ఇలా గలగల వస్తాయండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో ఉంచుకొని వడియాలు ఫ్రై చేసుకోవాలండి. అలాగే మీరు కాస్త ఆయిల్ అనేది వేడి తగ్గిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకొని చక్కగా వస్తాయండి. చూసారు కదండి, 2 సంవత్సరాల పాటు నిలువ ఉండే అటుకులతో వడియాలు రెడీ అయిపోయాయి. మరి ఎందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసి అలాగొచ్చి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.